Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. ఈ డెకరేషన్ ఏంటి ట్రాక్టర్కి అనుకుంటున్నారా అండి? మా ఊర్లో శ్యామలాంబ గుడి దగ్గర అమ్మవారికి సారీ ఈ ట్రాక్టర్ మీద తీసుకొచ్చారండి. ఈరోజు శాకాంబరి అలంకారం కూడా చేశారు. అంటే నిన్న జరిగిందండి ఇది. నిన్న సాయంత్రం సారి పెట్టుకెళ్ళారండి అమ్మవారికి. ఇలాగా శాకాంబరి అలంకారం చేశారు. అది మొత్తం కూడా బ్రాహ్మలే చేశారంటండి. అంటే కొన్ని గుళ్ళల్లో మనల్ని లోపలికి వెళ్ళనివ్వరు కదండి, మామూలు వాళ్ళని వెళ్ళనివ్వరండి, ఓన్లీ పురోహితులు మాత్రమే వెళ్తారు. అలాగే ఈ అమ్మవారి గుళ్ళో కూడా, శ్యామలాంబ అమ్మవారి గుళ్ళో లోపలికి మనం వెళ్ళడానికి ప్రవేశం లేదండి. అందుకే ఆ బ్రాహ్మలే అన్నీ కూడా అలంకరించారంట. ఎంత బాగుందో చూడండి. అలాగే సారీ చూడండి, చక్కగా ఇత్తడి పళ్ళాల్లో పెద్ద పెద్ద స్వీట్స్ అండి. అసలు ఎంత పెద్ద ఉన్నాయో చెప్పలేను అసలు. అలాగే అలంకరణ కూడా ఆయనే చేశారంటండి మొత్తం అంతా కూడా. ఆయనకి ఆ శక్తి ఆ మాత ఇస్తుందేమోనండి, శ్యామలాంబ తల్లి అమ్మవారు ఇస్తారేమో. ఆ పైన గాజులు కూడా ఎక్కించి డెకరేషన్ చేశారంట. మొత్తం నేనే చేశానమ్మా అంటున్నారు. నిజంగా చాలా కష్టపడి ఉంటారు కదండి ఆయన. అంటే అందరం కలిసి చేసింది వేరు, ఆయనే ఒక్కరే చేయడం అనేది గ్రేట్ కదండి. నిజంగా చాలా బాగున్నారండి అమ్మవారు అలంకరణలో. అలాగే అందరూ కూడా స్వీట్లు, ముత్తైదువులు, ఊర్లో ఉన్న ముత్తైదువులు అందరూ కూడా స్వీట్స్ అవి తీసుకొచ్చారు. యాక్చువల్గా నాకు తెలియదండి ఇక్కడ ఇలా జరుగుతుందని నాకు తెలీదు. మన షాప్లోకి మల్లయ్యపేటలో ఒక గుడి ఉందండి. ఆ గుడిలో అమ్మవారికి ఏంటంటే సారే అది కూడా పట్టుకెళ్ళడానికి, ఇలాగా స్వీట్స్ పట్టుకెళ్ళడానికి మాకు బౌల్స్ కావాలి, ఎకో ఫ్రెండ్లీ బౌల్స్ కావాలని మన షాప్కి వచ్చారండి. అప్పుడు తెలిసింది. అయితే మనకి 60 కావాలన్నారు. వాటి గురించి నేను కొన్ని ఉంటే బయటకు వెళ్ళానండి. వెళ్ళినప్పుడు వాళ్ళకి తెప్పించడానికని బయటకు వెళ్ళాను. వెళ్ళినప్పుడు శ్యామలాంబ అమ్మవారి గుళ్ళో సారే ఊరేగింపు జరుగుతుందని ఎవరో చెప్పారండి. నేను అక్కడి నుంచి బయటకు వస్తుంటే అప్పుడు సరే ఒకసారి వెళ్ళి చూద్దామని వెళ్ళాను. ఎంత హ్యాపీగా అనిపించిందోనండి, కన్నుల పండగగా ఉంది. అంటే ఎంతోమంది ముత్తైదులు అందరూ కలిసి చక్కగా అవన్నీ కూడా సారి కూడా పంచిపెట్టడానికి అక్కడ అన్నీ సర్దారండి. తర్వాత పంచిపెట్టడం కూడా చేస్తున్నారు. అది కూడా నేను తీసుకుని ఆ సారే నేను తీసుకునే అవకాశం కూడా నాకు లభించిందండి. అమ్మవారే నాకు ఆ సారి నాకు కానుకగా ఇచ్చిందని భావించాను. అంతేనండి, ఏదైనా అదృష్టం ఉంటేనే, కళ్ళ భాగ్యం ఉంటేనే చూడగలమండి. అసలు ఎన్ని వెరైటీస్ చెప్పలేను. అంటే ఒకళ్ళు ఎవరో పెట్టుకున్నట్టున్నారండి, అలా పెడదామని ఒకళ్ళు నిర్ణయించుకుని అలాగా పెట్టినట్టున్నారు ఊళ్ళో. మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళకి ఎవరికి తోచింది వాళ్ళు కూడా తెచ్చి అక్కడ పెట్టారండి. ఆ విధంగా ఇంకా ఎన్ని రకాల స్వీట్లు చెప్పలేమండి అసలు, అన్ని ఉన్నాయి చూడండి మీరే. ఎంత కన్నుల పండగగా ఉందండి. గోరింతాకు కూడా ఇచ్చారు. నేను అందు గురించి వచ్చిన తర్వాత గోరింతాకు కూడా పెట్టుకున్నాను. అక్కడ మల్లయ్యపేటలో కూడా ఇలాగ సారి పెడతారని చెప్పారు కదండి. ఎకో ఫ్రెండ్లీగా మన షాప్కి వచ్చి అలా అడగడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పసుపు కుంకుమ శనగపిండినండి ఇది. అంటే వాళ్ళు మట్టి వాటిల్లో పెట్టేవారంటండి ఎప్పుడూనూ. వాళ్ళకు తర్వాత ఎకో ఫ్రెండ్లీగా ఇలాగ తాటాకుతో తయారు చేసిన ఏమన్నా వెదురు బౌల్స్ ఉంటే బాగుండని మన షాప్కి వచ్చారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది, వాళ్ళకి తెప్పించి ఇచ్చానండి. తర్వాత మీకు ఇక్కడ కూడా చక్కగా భజన చేస్తున్నారండి. చాలా పాటలు చాలా బాగా పాడుతున్నారు, బాగుందండి. రేపు కూడా అక్కడ అమ్మవారి గుళ్ళో ఆ సారి ఎలా పంచి పెడతారో ఏంటో చూపించడానికి ట్రై చేస్తానండి. ఇంగో ఇక్కడ ఇలాగ గోరింతాకు కూడా ఇచ్చారండి. ఆ గోరింతాకు నేను పెట్టుకున్నాను కూడానండి. అలాగే మల్లయ్యపేటలో అమ్మవారి గుళ్ళో నాకు తెలియదు కదండి అమ్మవారికి ముందు ఇలా జరుగుతుందని, అమ్మవారికి తెలుసు కాబట్టి నా చేతులతో నేనే ఏదైనా స్వీట్ తయారు చేసి ఇవ్వాలని అనుకుంటున్నాను. అది అవన్నీ కూడా విశేషాలు రేపు నేను ఆ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.